మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులను పర్యవేక్షించిన డిస్ట్రిక్ట్ పిడి. రుద్రవరం మండల కేంద్రంలో శనివారం ఉదయం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులను district project director R Ramachandra Reddy పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధి కూలీలకు వంద రోజులు పని దినాలు కల్పిస్తామన్నారు. ప్రస్తుతం వేసవి కాలం దృష్ట్యా ఉష్ణోగ్రత నలభై డిగ్రీలకు పైగా ఉంటుందని కూలీలందరూ జాగ్రత్తలు పాటించాలని సూచించారు. ఉదయం ఆరున్నర గంటల నుండి పదిన్నర గంటల వరకు పనులకు హాజరు కావాలన్నారు. యాభై ఐదు సంవత్సరాలు పైబడిన వారు మరియు ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఈ వేసవిలో పనులకు దూరంగా ఉండాలని, వారి వంద రోజుల పనిని వేసవి తర్వాత కల్పిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో P D R Ramachandra Reddy, E C Subbanna, technical అసిస్టెంట్లు నాగేంద్ర, సురేష్, ఫీల్డ్ అసిస్టెంట్ సైమను, ఉపాధి మేటీలు మరియు ఉపాధి హామీ కూలీలు పాల్గొన్నారు.
పడక ఇవి హార్ట్ అటాక్లు వస్తున్నాయి. అట్లా కూడా జరిగిండొచ్చు అనుకున్నా, కానీ ముందు జాగ్రత్తగా రావద్దు అన్నాడు. ఎందుకంటే డెబ్బై ఎనిమిది ఏళ్ళలో వచ్చినాడు ఒక ఊర్లో, జూటూరులో, అంటే పాములపాడు మండలంలో. కొన్ని రోజులు ఓపిక ఇంటికాడ పెట్టండి, పెన్షన్ ఇచ్చామది కదా. ఇప్పుడు మనకు ఈ సంవత్సరం మనకు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకంలో మనకు వంద రోజులు పని కల్పించాలనేది మన ఒక ఈ స్కీమ్ యొక్క మెయిన్ ఉద్దేశము. పని లేని వాళ్ళందరికీ, ఎవరైతే అడిగిన వాళ్ళందరికీ పని కల్పించాలనేది కూడా ఒక దీంట్లో ఉన్న మెయిన్ ఉద్దేశము. ఆ విధంగా మనము ఈ సంవత్సరము ప్రతి కుటుంబానికి కూడా వంద రోజులు పని దినాలు కల్పించాలనేది మార్చి నుంచే ఫైనాన్షియల్ అయిపోయింది. ఇప్పుడు ఏప్రిల్ ఫస్ట్ నుంచి కొత్త ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫైనాన్షియల్లో ప్రతి కుటుంబానికి వంద రోజులు పని కల్పించడానికి ప్రణాళిక సిద్ధం చేసినాము. సెల్ఫ్ ఆఫర్స్ కూడా మంజూరు చేయడం జరిగింది. దాంతోపాటు మనకు ఈ సంవత్సరం ఎక్కువ వేడిగాళ్ళు, వడగాళ్ళు, టెంపరేచర్ ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కడైతే మనకు షేడు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా వాళ్ళ కోఆర్డినేషన్ తీసుకొని ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా వాళ్ళ ద్వారా మనం తీసుకోవడం జరిగింది. గతంలో ఏదైతే ఉమ్మడి జిల్లాలో ఇచ్చిన షేడ్స్ అన్నీ ఇప్పుడు సక్రమంగా ఉపయోగించుకొని అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. కూలీలు ఎవరైతే ఒక రెండు లీటర్లు, మోర్ దాన్ టూ లీటర్స్ కంటే ఎక్కువే నీళ్లు తెచ్చుకోమని అందరికి కూడా ఇప్పటికే మన ఏపీఓ ఉపాధి సిబ్బంది ద్వారా అందరికి కింది స్థాయికి తెలియజేయడం జరిగింది. వ్రాతమూలకంగా అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనకు టెంపరేచర్ ఎక్కువ ఉంది కాబట్టి ఎవరైతే ఏజ్డ్ పీపుల్ ఎక్కువ అంటే more than sixty five years అటుండి ఏదైనా క్రానిక్ డిసీజ్ ఉన్న వాళ్ళందరూ ఈ వడగాలు తగ్గేటంత వరకు ఎక్కడైనా చనవీళ్ళ తల్లులు వడగాలు తగ్గిన తర్వాత వాతావరణం చల్లబడిన తర్వాత వాళ్ళని కూడా పనికి రమ్మని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు మన టెంపరేచర్ ఫార్టీ ఫైవ్ అట రీచ్ అవుతుంది కాబట్టి కొన్ని రోజులు వాళ్ళు ఇంటి దగ్గర ఉండడం మంచిదని ఇప్పుడే తెలియజేసినాము. నిన్న కూడా జూమ్ కాన్ఫరెన్స్ ద్వారా అందరికీ ఉపాధి సిబ్బంది ఏపీఓ ఏపీడీల ద్వారా కింది స్థాయి సిబ్బంది తెలియజేయడం జరిగింది. రాబోయే రోజుల్లో మన అందరము మార్చి థర్టీ ఫస్ట్ వరకు మనకు ఫైనాన్షియల్ ఉంది కాబట్టి వాళ్ళకు వంద రోజులు ఖచ్చితంగా పని కల్పించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఈ ఎండలో వాళ్ళు రిస్క్ తీసుకోవద్దని అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు మనము ఈ పనులు కల్పించడం వలన అందరికి కూడా ఈ డ్రౌట్ సిచ్యువేషన్లో మనకు పదహారు మండలాలు డిక్లేర్ చేశారు. ఆ పదహారు మండలాల్లో కూడా ఐదు వేలు చొప్పున టార్గెట్ ఇవ్వడం జరిగింది ప్రతి మండలానికి. దాన్ని అచీవ్ అయ్యేదానికి మనం సిబ్బందిని అందరినీ మోటివేట్ చేయడం జరిగింది. ఇప్పటికే మనకు తొంభై వేలు ప్రతిరోజు రిపోర్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ వీక్ నుంచి more than one lakh report చేయాల్సిందిగా కలెక్టర్ గారు ఆదేశించారు. ఆ విధంగా మనం అందరినీ సిబ్బందిని అందరినీ సమాయత్తపరచడం జరుగుతుంది.